హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కేంద్రం ముఖ్య ప్రకటన అంటూ ఆధార్ కార్డుకు సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతదేశంలో ప్రతి పౌరునికి ఆధార్ కార్డు ఒక ముఖ్యమైన పత్రంగా మారింది. గుర్తింపు, ఆర్థిక సేవలు, ప్రభుత్వ పథకాలను పొందటం మరియు ఇతర ముఖ్యమైన విధులకు ఇది తప్పనిసరి అయ్యింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో మీ జీవితంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపే ఆధార్ కార్డుకు సంబంధించిన ఐదు కొత్త నిబంధనలను ప్రభుత్వం అమలు చేసింది. ఈ నియమాల గురించి మీకు తెలియకపోతే మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ కొత్త నియమాలు ఏమిటి మరియు అవి మీ జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతాయి అనే విషయాలను ఈ కథనంలో ఒకసారి తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి ఆధార్ కార్డు లింకు చేయటం తప్పనిసరి. ఇక రెండు వేల ఇరవై ఐదు నుంచి అన్ని ముఖ్యమైన పత్రాలతో ఆధార్ కార్డును లింకు చేయడాన్ని ప్రభుత్వం తప్పనిసరి చేసింది. అది బ్యాంకు ఖాతా, పాన్ కార్డు లేదా ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు కావచ్చు. ఇప్పుడు మీరు మీ ఆధార్ కార్డును ఏదైనా ప్రభుత్వ లేదా ఆర్థిక సేవకు ఇంకా లింకు చేయకపోతే మీరు వీలైనంత త్వరగా దానికోసం చర్యలు తీసుకోవాలి. దీని తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన ఏ పనిలోనైనా ఆధార్ను అనుసంధానం చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీ బ్యాంకు ఖాతాను ఆధార్తో లింకు చేయకపోతే మీరు మీ సేవలను సరిగ్గా ఉపయోగించుకోలేరు. ఇక రెండో అంశం వచ్చేసి ఆధార్ కార్డుని అప్డేట్ చేయటానికి కాలపరిమితి నిర్ణయించబడింది. ఇక నిర్ణీత గడువులోపు ఆధార్ కార్డు వివరాలను అప్డేట్ చేయటం కూడా ఇప్పుడు తప్పనిసరి అవుతుంది. మీ ఆధార్ కార్డులో పేరు, చిరునామా, పుట్టిన తేదీ లేదా ఇతర సమాచారంలో ఏదైనా మార్పు ఉంటే మీరు దానిని వీలైనంత త్వరగా అప్డేట్ చేయాలి. ఆధార్ కార్డును అప్డేట్ చేయటానికి రెండు వేల ఇరవై ఐదు నుండి నిర్దిష్ట గడువు నిర్ణయించబడుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆ తర్వాత మీరు ఏ రకమైన సేవను పొందటంలో సమస్యను ఎదుర్కోవచ్చు. అందువల్ల మీ ఆధార్ కార్డులో ఏదైనా మార్పు ఉంటే వీలైనంత త్వరగా ఆన్లైన్లో లేదా సమీపంలోనే ఆధార్ సెంటర్లో దాన్ని అప్డేటేషన్ కోసం దరఖాస్తు చేసుకోండి. ఇక మూడో అంశం వచ్చేసి ఆధార్ ధృవీకరణ లేకుండా ప్రభుత్వ ప్రయోజనాలు అందుబాటులో ఉండవు. ఇప్పుడు మీ ఆధార్ కార్డు వెరిఫై చేయకుంటే ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు అందవని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రభుత్వం ఇచ్చే రేషన్, ఎల్పిజి గ్యాసు, పెన్షన్ వంటి అన్ని రకాల సబ్సిడీలను ఆధార్ వెరిఫికేషన్తో అనుసంధానం చేస్తారు. మీ ఆధార్ ధృవీకరించబడకపోతే ఈ పథకాల ప్రయోజనాలను పొందటంలో మీరు ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. అదనంగా మీరు మీ ఆధార్ను బ్యాంకు ఖాతాకు లింకు చేయకపోతే మీరు చేసే లావాదేవీలలో సమస్యలు కూడా ఉండవచ్చు. ఇక నాలుగో అంశం వచ్చేసి ఆధార్ కార్డు కోసం బయోమెట్రిక్ అప్డేట్ అవసరం. ఆధార్ కార్డులో బయోమెట్రిక్ అంటే ఫింగర్ ప్రింట్ మరియు ఐరిస్ స్కాన్ డేటా యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకున్న ప్రభుత్వం ఇప్పుడు పౌరులందరూ వారి బయోమెట్రిక్లను నవీకరించటం తప్పనిసరి అని ఈ నిబంధనను అమలు చేసింది. ఈ అప్డేటు రెండు వేల ఇరవై ఐదు నుండి వర్తిస్తుంది. ఆధార్ కార్డులో నమోదు చేయబడిన డేటా సరైందని మరియు అప్డేట్ చేయబడిందని నిర్ధారిస్తుంది. బయోమెట్రిక్ అప్డేట్ కోసం మీరు మీ సమీపంలోనే ఆధార్ కేంద్రానికి వెళ్ళి మీ వేలుముద్ర మరియు ఐరిస్ స్కాన్ను అప్డేట్ చేసుకోవాలి. ఇక ఐదో అంశం వచ్చేసి ఆధార్ కార్డుకు సంబంధించి ఆధార్ కార్డు దుర్వినియోగాన్ని నిరోధించడానికి కఠినమైన నియమాలు. ఆధార్ కార్డు దుర్వినియోగం కాకుండా ప్రభుత్వం కఠిన నిబంధనలను అమలు చేసింది. ఇప్పుడు మీరు మీ ఆధార్ కార్డును మరొక వ్యక్తికి అందజేస్తే లేదా దానిని దుర్వినియోగం చేస్తే మీరు చట్టపరమైన చర్యను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీని ప్రకారం మీ ఆధార్ కార్డును కూడా తాత్కాలికంగా నిలిపివేయవచ్చు. ఆధార్ కార్డు దుర్వినియోగం కాకుండా ఉండేందుకు ప్రభుత్వం ఈ చర్య తీసుకుంది. కాబట్టి మీరు భద్రత కోసం మీ ఆధార్ కార్డును సరైన స్థలంలో ఉంచుకోవాలి మరియు దానిని దుర్వినియోగం చేయకుండా ఉండండి. ఆధార్ కార్డు ఇప్పుడు ప్రతి పౌరునికి ఒక ముఖ్యమైన పత్రంగా మారినందున దానిని సురక్షితంగా ఉంచడం చాలా ముఖ్యం. అపరిచితుడికి ఎప్పుడూ చూపించవద్దు. అనవసరమైన ప్రయోజనాల కోసం మాత్రమే ఉపయోగించవద్దు. ఇక ఆన్లైన్ సేవలకు ఆధార్ వినియోగం. ప్రభుత్వం అనేక ఆన్లైన్ సేవలకు ఆధార్ కార్డును లింక్ చేసింది. మీరు ఆదాయ పన్ను return, pension, L P G L P G subsidy, Jan Dhan Yojana మరియు అనేక ఇతర ప్రభుత్వ పథకాల కోసం ఆధార్ని ఉపయోగించవచ్చు. మీ ఆధార్ కార్డులో ఏదైనా సమాచారం తప్పుగా ఉంటే వెంటనే దాన్ని సరిదిద్దటం ముఖ్యం. ఆధార్ కార్డు అప్డేట్ విధానం. ఇక ఆధార్ కార్డుని అప్డేట్ చేయడానికి మీరు మీ సమీపంలోనే ఆధార్ సేవా కేంద్రానికి వెళ్ళాలి లేదా ఆన్లైన్లో కూడా అప్డేట్ అయితే చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఆధారును అప్డేట్ చేయడానికి మీరు యుఐడిఏఐ వెబ్సైట్ని సందర్శించి మీ అప్డేట్ దరఖాస్తును సమర్పించాలి. దీని తర్వాత మీరు మీ సమాచారాన్ని అప్డేట్ చేయగల ఓటీపీ అంటే వన్ టైం పాస్వర్డ్ని అందుకుంటారు. ఇక భారతదేశంలోని పౌరులకు ఆధార్ కార్డు ఒక ముఖ్యమైన పత్రంగా మారింది మరియు ప్రభుత్వం దానికి సంబంధించిన ఐదు కొత్త నియమాలను అమలు చేసింది. వీటిని అనుసరించటం ఇప్పుడు తప్పనిసరి అవుతుంది. ఈ నిబంధనలను పాటించకుంటే భవిష్యత్తులో ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు అందకపోవటం, బ్యాంకు సేవలకు అంతరాయాలు, ఇతర ముఖ్యమైన పనుల్లో ఇబ్బందులు వంటివి అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి మీరు మీ ఆధార్ కార్డుకు సంబంధించిన అన్ని అవసరమైన ప్రక్రియలను ఇంకా పూర్తి చేయకుంటే వీలైనంత త్వరగా ఈ పనులను పూర్తి చేయండి మరియు రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి సమస్యను నివారించండి.